దశరథ మహారాజు వద్ద యనమండుగురు మంత్రులుండేవారు. వారు అపూర్వమైన మేధాశక్తి కలవారు. ఎదుటి వ్యక్తి ముఖ కవళికలను బట్టి వారి మనస్సులోని ఉద్దేశము గ్రహించేవారు. రాజుకు మేలు కలిగించేవి, హితకరంగా ఉండేవి మరియు ఆయనకు ప్రియమైన పనులు చేయటంలో వారు కడు సమర్థులు. వారు వరుసగా దృష్టి, జయంతుడు, విజయుడు, సిద్ధార్థుడు, అర్ధసాధకుడు, అశోకుడు, మంత్రపాలుడు, సుమంత్రుడు. వశిష్ఠ, వామదేవులు ప్రధాన ఋత్విక్కులు. మంత్రులందరూ అత్యంత నిబద్ధతతో మెలిగేవారు. పటిష్టమైన గూఢచార వ్యవస్థ కలిగి రాజ్యము నలుమూలలా ఏమి జరిగినా క్షణాల్లో తెలిసేటట్లు ఏర్పాటు చేశారు. ఆ మంత్రులు స్వయంగా తమ పుత్రులు తప్పు చేసినా వారిని దండించడంలో వెనకాడేవారు కాదు. వ్యక్తులు చేసిన అపరాధ తీవ్రతను బట్టి శిక్షలు అమలు చేస్తూ ఉండేవారు. బలవంతుడైన వ్యక్తి, బలహీనుడైన వ్యక్తి ఒకే తప్పు చేస్తే బలవంతుడికి శిక్ష తీవ్రత ఎక్కువగా ఉండేది. నేటి వ్యవహారానికి పూర్తి వ్యతిరేకము. రాజ్యము, రాజ్యాంగము అంటే భయభక్తులతో మెలిగేవారు. రాజ్యమందు ఎక్కడా కూడా ప్రజలలో అసంతృప్తి లేకుండా అద్భుతమైన పరిపాలన వ్యవస్థ కలిగి మహేంద్ర వైభవంతో పాలన సాగిస్తున్నారు దశరథ మహారాజు. ఇదిలా ఉండగా దేవతల బాధలు చెప్పనలవి కాకుండా ఉన్నవి. వాడు రావణాసురుడు వరగర్వితుడై ముల్లోకాలను పట్టి పీడిస్తున్నాడు. వాడి పీడ వదిలించుకునే మార్గం తెలియక యాతన పడుతున్నారు దేవతలు. వారందరూ కలిసి వరమిచ్చిన విధాతనే ప్రార్థింప నిశ్చయించుకొని ఆయన వద్దకు వెళ్ళి తాము వచ్చిన పని ఆయనకు ఎరుకపరిచినారు. దేవా, రావణాసురుడు బలదర్పితుడై వరగర్వముతో మా విధులు కూడా నిర్వర్తించనీయకుండా మమ్మలను భయభ్రాంతులకు గురి చేయుచున్నాడు. సూర్యుడు అతనికి వేడి కలిగించలేడు. వాయువు అతని పక్కన మసలటానికే భయపడుతున్నాడు. తీవ్ర ఘోషతో నిత్యం సందడిగా ఉండే సముద్రుడు తరంగాలను స్తంభింపచేసుకొని కూర్చున్నాడు. అంత బ్రహ్మదేవుడు దేవతలను విష్ణుమూర్తిని ప్రార్థించమని సలహా ఇవ్వగా అందరూ ఆ దేవాదిదేవుని శరణుజొచ్చి దీనముగా ప్రార్థించిరి. అప్పుడు విష్ణుమూర్తి తాను మానవ రూపంలో జన్మించి వాడి పీడ నుండి మిమ్మలను కాపాడుతానని అభయమిచ్చినాడు. తాను రాబోయే రోజులలో దశరథ మహారాజుకు పుత్రుడుగా జన్మిస్తానని చెప్పి వారిని పంపివేశాడు. అదే సమయంలో దశరథ మహారాజు సంతానార్థియై అశ్వమేధము పూర్తి చేసి పుత్రేష్టి చేస్తున్నాడు.
అప్పుడు యజ్ఞకుండము నుండి ఒక తేజోమయమైన భూతము ఆవిర్భవించింది. ఆ భూతము చేతిలో ఒక స్వర్ణ పాత్ర. అందులో పాయసము నిండి ఉన్నది. ఆ భూతము ఆ పాయస పాత్రను దశరథుడికి అందజేసింది. భార్యల చేత ఆ పాయసాన్ని సేవింపచేశాడు దశరథుడు. మొదట సగము కౌసల్యకు, ఆ సగములో సగము అనగా మొత్తములో నాలుగవ వంతు సుమిత్రకు, ఆ నాలుగవ వంతులో సగము అనగా మొత్తములో ఎనిమిదవ వంతు కైకకు ఇచ్చి, ఇక మిగిలిన ఎనిమిదవ వంతును రెండవసారి సుమిత్రకు ఇచ్చినాడు దశరథుడు.